దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము ద్వితీయోపదేశకాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. యెహోవా నీకు సహాయము చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడగునో, ఎవరు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకుంటారో వారందరూ ధన్యులు. కొండల తట్టు మన కన్నులెత్తుచున్నను మనకు సహాయము ఎక్కడ నుండి వస్తుంది? మన ప్రభువైన యెహోవా వలననే మనకు సహాయము కలుగుతుంది. ఆయన తన నోటి మాట ద్వారా సమస్తమును సృజించినవాడు. ఆయనే మనకు సహాయకరమైన కేడెము. ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములను జరిగించువాడు. యెహోవాయే మనకు ఆశ్రయమును దుర్గమును మనకు క్షేమాధారమునై ఉన్నారు. ఆపత్కాలములో ఆయనే మనము నమ్ముకొనదగిన సహాయకుడు. మనుష్యులు మనకు సహాయము చేసినట్లుగా కనబడినను వారు చేసే సహాయములో ప్రతిఫలమును ఆశిస్తూ ఉంటారు. స్వార్థము లేకుండా ఎవ్వరునూ మనకు సహాయమును చేయరు. ఒకవేళ సహాయపడవలసిన పరిస్థితులు ఎదురైనను అది పొందదగిన వారిలో అర్హతలను యోగ్యతలను గమనిస్తూ ఉంటారు. మరికొన్ని సందర్భాలలోనైతే మాట ఇచ్చి దానిని నిలవబెట్టుకొనలేక ఇచ్చిన మాటను కూడా తప్పుతూ ఉంటారు. అయితే మనము కష్టకాలములో ఉండి శ్రమకు తాళలేని దీన స్థితిని బట్టి మనలను విడిపించగలిగిన యెహోవా దేవునికి మొర్ర పెట్టగా ఆయన మన మొర్ర ఆలకించి నిశ్చయముగా మనలను కనికరించి మనమున్న శ్రమలో మనకు తోడుగా నిలిచి వాటన్నిటిలో నుంచి మనలను విమోచిస్తారు.
మన కొరకు తన రక్తమంతటినీ ధారపోసి తన ప్రాణమును సైతము క్రయధనముగా అర్పించిన యేసయ్య మనలను విడువక ఎడబాయక మనకు సహాయకునిగా మన చెంతనే నిలిచి ఉంటారు. ఇట్టి మంచి దేవుడు మనకు సహాయకుడై ఉండగా మొదటిగా మనము బలహీనులమనియు యుక్తముగా ఎలాగున ప్రార్థించాలో మనకు తెలియదనియు ఆ ఆత్మ తానే మన పక్షముగా తండ్రి కుడిపార్శ్వమందు కూర్చుండి ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో మన నిమిత్తము విజ్ఞాపనమును చేయుచున్నారు. ఆయన మన కొరకు విజ్ఞాపన చేస్తున్నారు కాబట్టే మనము అడిగినవన్నీ పొందుకోగలుగుతున్నాము. రెండవదిగా ఆ దేవుని సహాయము వలననే మనము ప్రాకారములను దాటి వెళ్ళగలము. అంటే మన జీవితములో దాటలేని వాటిని దాటుకుంటూ, జయించలేని వాటిని జయించుకుంటూ అసాధ్యమైన కార్యములను సుసాధ్యపరచుకుంటాము. దయాళుడైన యెహోవా దేవుడు ఎబెనెజరుగా మనకు సహాయమును చేయాలంటే మనుష్యులను నమ్ముకొనుట కంటే, లోకమును ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించి మన పూర్ణ హృదయముతో ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనుచు పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి జీవించాలి. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మీరు మాకు సహాయకుడిగా ఉంటానని ఈరోజు వాగ్దానము ద్వారా మమ్మను బలపరిచారు. మీ చిత్తానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మునందరినీ దీవించునుగాక.